హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. Okay friends, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేమైతే చేపలకైతే వచ్చామండి. నేను ఇంకా వచ్చేసి మా అన్న మా ఆయన ముగ్గురం వచ్చాం ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడు వచ్చేసి చేపలు ఎలా పడుతున్నారో చూద్దాం రండి. అంతా చూడండి రిజర్వాయర్ అంతా ఎలా ఉందో. ఈ రిజర్వాయర్లో వచ్చేసి మా అన్న వాళ్ళు వచ్చేసి మా ఆయన మా మా అన్న చేపలు పడతారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇదంతా అదో మా అన్న.
వీడు అక్కడ
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పుడైతే చేపల వేట వాళ్ళు ఇద్దరు బావ బామర్దులు ఎలా చేస్తారో చూద్దాం రండి. చేపలు ఎన్ని చేపలు అనేది పట్టే వాళ్ళు ఎన్ని చేపలు పడతారనేది చూపిస్తాను, చూద్దురండి. ఓకే ఫ్రెండ్స్.
చేపలు చేపలు చూస్తుంది.
ఫ్రెండ్స్ మా అన్న అయితే వల అయితే వేసాడు చూడండి, వల లాగుతున్నాడు. చేపలు అయితే పన్నాయని అనుకుంటున్నాం అన్న. చూడండి, వేయక వేయక చాలా రోజుల తర్వాత వేసినాడు వలలు. ఇది ఇసురు వల. ఈ మధ్య అంతా వ్యవసాయం చేసి చేసి అలసిపోయినాడు. ఇప్పుడు చేపలకు వచ్చాడు మా అమ్మటి. వే ఏం పడలేదు చేపలు, ఏం పడలేదు చూడండి ఫ్రెండ్స్. అయ్యో చాలా బాధేసింది నాకైతే చేపలు పడకపోయాకనే.
ఏంటి వంటికి అది వాళ్ళ సెల్ఫ్
ఇప్పుడు ఇంకొక చోట వేయాలని చూస్తున్నారు చూడండి, అక్కడ ఆ ప్లేస్
పక్కన ఆ గడ్డి మీద
అని అంటున్నారు. మా ఊరి రిజర్వాయర్ ఇది అని అంటారండి చెరువుని. చూడండి ఫ్రెండ్స్, అంత కొండ ప్రాంతం కింద వచ్చేసి ఉంది ఇది చెరువు. చూడండి ఎలా ఉందో. చెప్పులు వదిలేసాడు.
పోయి పడిపోతాం నెలలో.
ఇప్పుడు నీళ్ళల్లో ఫైటింగ్ చేస్తున్నారు వాళ్ళు.
ఆడ బండ పట్టారు బావా, బండ పట్టం బండలు పట్టం నీళ్ళలో బండ పట్టం అంటున్నా. పట్టి తిన్నామంటే నేను దొరకడా నాకు ముందు నాకు పెద్ద గీత రాదు. మునగ మునగ.
చూడండి లోపలికి వెళ్తున్నారు ఇప్పుడు చేపలకి. చూసారు ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇప్పుడైతే చేపలు పెద్ద చేప పడతాడు ఇప్పుడు. ఉందో చూడండి, అన్న అయితే వేయడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాడండి మా అన్న. చూడండి ఫ్రెండ్స్, మా అన్న అయితే ఇప్పుడైతే చేపలు అయితే ఇసురువలో చేయడానికి వెళ్తున్నాడు. ఇందాక లేచినాడు, అప్పుడైతే చేపలు అయితే పడలేదు.
చిన్న
ఇప్పుడు చూద్దాం. అంటే ఆయన చిన్నప్పటి నుంచి వేసి వేసి బాగా సర్వీస్ అయిందండి. చూడండి నీళ్ళు చూడండి ఎంత లోతుకు వస్తున్నాయో. మా అన్న వలేస్తున్నాడు.
వేసాడు చూడండి
మా బావ అయితే ఇప్పటికైతే చేపలకైతే వలేసాడండి. ఇప్పుడు చేపలు పడతాయా లేవని చూస్తున్నాడు. కానీ చేపలు అయితే పడతాయని అనుకుంటున్నాం.
అన్న అయితే ఇప్పుడైతే చేపలు అయితే పట్టుతున్నాడు, వల లాగుతున్నాడు. చేపలు పడ్డాయి అనుకుంటున్నానండి నేనైతే. చేప పడింది వచ్చి.
ఇరవై
మనకు కావాల్సిన చేప అయితే పడిందండి. చిప్ప చిప్ప
అక్కడే
జిలేబీ.
ఉండు ఉండు పాపల దగ్గర ఉండు.
అంటే ఆ చేప పడచ్చవా?
అదైంది.
అదే తినడానికి మనకి ఇప్పుడు చిన్న చేప అయినా మనకి చాలా అవసరం తెలిసిన. చూడండి ఫ్రెండ్స్, ఆహా గట్టి పట్టుకో చేపను, ముళ్ళు. ఒకే ఒక చేప పడింది
మనకైతే చేప అయితే చిక్కింది. సో వెళ్ళిపోవాలట. ఆవిడ మనం ఇట్లా పట్టుకోవాలండి. ఇట్లా పట్టుకుంటే ఇవన్నీ గుచ్చుకుంటాయండి. ఇవన్నీ ఇట్లా ఇవన్నీ గుచ్చుకుంటాయి. చూసారా ఎంత పదును ఉన్నాయో ముళ్ళు.
చూడండి.
ఇవైతే ఇలా ఇలాగైతే పట్టకూడదు. మామూలుగా అయితే ఇలా వస్తుంది. ఇలా ఇలా పట్టుకోవాలి చేపని. ఇలా పట్టుకుంటే మనకు సేఫ్టీ. ఇట్లా పట్టుకున్నామంటే గుచ్చుకుంటుందండి. మామూలుగా అయితే ఇట్లా పట్టుకోవాలి ఇలాగా. ఇవైతే ఇంకా చాలా పెద్దవి ఉంటాయండి. ఇగో ఇంత ఈ సైజు ఉంటాయి, ఇంతవరకు ఉంటుంది చేప. మూడు కేజీలు రెండు కేజీలు దాకా వస్తాయి, పెద్దవి వస్తాయి చేపలు అయితే. చాలా టేస్టీగా ఉంటాయి. కానీ ముళ్ళు అంటూ పెద్దగా ఉండదండి దీంట్లో. ఉండేది ఒకటే ముళ్ళు, మధ్య ముళ్ళు ఒకటే ఉంటుంది, సైడ్ ముళ్ళు ఉండవు.
చేప టేస్ట్ చేప టేస్ట్ కూడా బాగుంది.
బాగా టేస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఫ్రైకి అయితే ఇంకా అదిరిపోద్దండి.
ఫ్రై చేసుకోవడానికి చేత చాలా అంటే చాలా బాగుంటుందట చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక చోట ఎంపలాడుతున్నాడు మా అన్నయ్య.
చేపలు గెలుతాను
చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే చేప అయితే అన్న ఒకే ఒక చేప పెట్టాడు.
తప్ప కదా, తప్ప
చాలా లోతుకు వచ్చామండి. చూడండి లోతు ఎంత ఉందో.
వీడికి
ఇదిగో మోకాలు పైకే వచ్చేసినాయి నీళ్ళు. ఇప్పుడు మళ్ళా వెళ్తున్నాడు ఇంకొక చోట అన్న. వేసాడు. ఇది మూడో వాటు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మా అన్న ఇప్పుడు మూడో వాట అయితే వేసాడండి. మళ్ళీ ఇప్పుడు చేపలు వస్తాయా రావా అనేది మనకి ఇప్పుడు కొంచెం టెన్షన్ టెన్షన్ డౌట్ డౌట్గా ఉంది. ఇది మూడోసారి వేసాడు అన్న. లాగుతున్నాడు చూడండి, మళ్ళీ ఎలా లాగుతున్నాడు.
లోతుకి పోతున్నాడు, జాగ్రత్త. పడే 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 అదిగో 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 చేప వస్తుంది. అదిగో అదిగో అదిగో. ఈసారి రెండు.
పడిపోద్ది పడిపోద్ది పది అవుతూనే ఉంది. రెండైతే పడ్డాయండి వాటిలో అప్పుడైతే ఈ సూరికి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గట్టుకెళ్తున్నామండి. ఇంకా
ఇప్పుడైతే మా బావ అయితే రెండు చేపలు పెట్టి ఇరగ తీసిండు.
ఎంత ఇంతలా చేపలు, చిన్న చేపలు అయినా తినడం చాలా అవసరం ఉంది.
దీంట్లో అయితే చాలా అయితే చాలా చేపలు ఉన్నాయండి. కానీ నీళ్ళు బాగా అంటే ఇదంతా గడ్డి అంతా బాగా వచ్చేసింది. మనకు వలేసి దగ్గర ఒకరంతా నీళ్ళు బొడ్డు కట్టలేదు. అందుకని ఈ సూర్యు అట్లా ఆ సైడ్కి పోదామండి, అప్పుడు అక్కడ చేపలు పోబడతాయి. చూడండి మా బావ అయితే చేపలు అయితే ఇట్లా తీస్తున్నాడు.
నేనైతే సంచి పెద్ద సంచి రెడీ పెట్టుకోవాలి.
చూడండి సంధ్య అయితే సంచి అయితే తీసుకుంది రెడీగా, వాళ్ళ అన్న చేప పడుతున్నాడు అని వేసిండు చేపని.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేప ఇలా పట్టుకోవాలా, లేదంటే ఎగిరి పడుతుంది అది. చూడండి ముళ్ళు చూడండి ఎలా ఉందో.
నువ్వు పాము కొడతావు, పడుకో గట్టిగా.
ఇదో చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే మొత్తానికి అయితే మూడు చేపలు.
చూడండి సంధ్య అయితే చేపలు పట్టుకుంది,
ఏహే తినడానికి ఈరోజు చేపలు అయితే మూడు చేపలు చూడండి ఫ్రెండ్స్. ఓ ఎగిరెగిరి పడుతున్నాయి చూసారు కదా ఫ్రెండ్స్. అదో ముళ్ళులు, దానికి ముళ్ళులు చూడండి ఎలా నిలుపుకొని ఉన్నాయి సంచిలో.
పోతున్నాడు బల్లే. ఏమైంది చూడండి మా సంధ్యకి ముళ్ళు అయితే గుచ్చుకుందంట.
ముళ్ళు
ఉన్నదా? వచ్చిందా?
ఇదిగో చేప ముళ్ళు, ఓయమ్మో ఎంతో తెల్లగా
చేప ముళ్ళు అంటండి ఇది. అమ్మ హాస్పిటల్ పోయి ఆపరేషన్ చేసి దాన్ని బయట తీద్దాంపా.
ఆర్లాడి తీసినాం తీసేది.
వేసిండండి నాలుగో సీర వేసిండు.
చూడండి ఫ్రెండ్స్, ఈ సంచి నిండా పట్టుకోదామని వచ్చాము. ఈ సంచికి అయితే ఇప్పుడు వస్తాయో అంటే ఈ సంచికి ఈ సంచిలో అయితే
చూడండి వల అయితే ఎట్లా ఆగుతుందో చూడండి, నిమ్మలంగా లాగుతుంది చూడండి. ఇలా అలా వలేసినప్పుడు మనం ఇలా లాక్కోవాలండి, చిన్నగా లాక్కోవాలి.
జాగ్రత్త జారి పడతాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ వచ్చేసి మళ్ళీ వేసినాం. ఏం బల్లేదులే ఈసారి, ఏం బల్లే.
ఏం పడలేదండి.
అయ్యో
అలా ఎందుకు వేసిండంటే ఆ వల అనేది ఇట్లా చిక్కుపడకుండా అనేది సదరంగా వస్తుందండి, వల ఫ్రీగా వస్తుంది మళ్ళీ మనం వేసేదానికి. అలా వేసినప్పుడు దానికి ఏంటంటే మట్టి బురద అనేది అంటుకొని ఉంటే బాగా నీట్గా వస్తుంది వల.
చూడండి ఫ్రెండ్స్,
అలా అయితే తీసుకోవాలి వాళ్ళని.
చూడండి ఎట్లా తీస్తున్నాడు వాళ్ళని. అంటే దాంట్లోనే చెత్త ఆకు పుల్లలు అవన్నీ పోతాయండి అట్లా చేస్తే. ఇది మళ్ళీ వేసిండు, మళ్ళీ వేసి దాని అనేది అంటే ఆ తాళ్ళు అట్లా అవన్నీ అనేది గుడ్డ అనేది అంతా సరిచేస్తుండండి. చూడండి మొత్తం ఎలా వచ్చిందో.
దా ఎదురు.
ఇంకా
ఇలా
చూడండి ఎప్పుడైతే వాళ్ళైతే చేంజ్ చేసుకున్నాం. మా బావ చికారు చేసి చేసి ఇప్పుడు నేనైతే నేర్చుకుంటున్నా వాళ్ళ.
అలసిపోయాడు.
మా బావేమో మూడు సూర్లు వలేసి మూడు చేపలు పట్టాడండి. ఇప్పుడు నేను వేసి నేను ఎన్ని ఎన్ని పడుతుంది చూద్దాం.
ఇప్పుడు నువ్వు కనీసం ఒక ఐదు చేపలను పడతావా?
ఒక చేప పడితే చాలు. మా బాబాయ్ మేలు మూడే పట్టాడు.
<laughs> చూడండి వలంతా ఎలా.
ఇలా అయితే పట్టుకోవాలి వాళ్ళండి. ఇట్లా పట్టుకుంటే మొత్తం కరెక్ట్గా వస్తుంది. ఇదండి మనకి కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ పట్టుకుంటే మనకి ఏంటంటే వేసుకున్న దానికి అట్లా పరిస్థితి బాగా వస్తుంది. పోదాం, నేనైతే ఇంత చూపుతా కదా, అక్కడికి వెళ్తాం మనం. ఆడైతే చేపలు బాగుంటాయి.
<chuckles>
ఇప్పుడు నా వంతండి.